సహస్ర తల్లి తనకు న్యాయం చేయాలంటూ కూడా మీడియాతో మాట్లాడుతున్నారు. ప్రస్తుతం దాన్ని లైవ్ ద్వారా చూద్దాం.
రిమాండ్ విచారణ జైలు కూడా పోయాడు.
అది ఏం చేస్తారో మీకు తెలియదు. నాకు న్యాయం కావాలి. అదే నా పాప ఏం పాపం చేసిందని అన్ని కత్తిపోట్లు పడవాలి చెప్పండి.
ఎలాంటి శిక్ష పడితే బాగుంటుంది అంటారు?
ఏం ఎలాంటి శిక్ష పడుతుందో నాకు తెలియదండి. నాకు అలాంటి శిక్ష కావాలని నేను కోరుకుంటున్నాను. నా పాప లాంటి శిక్ష నాకు కావాలి. ఇంకో పిల్లకి జరగకూడదని ప్రపంచం భయపడాలంటే ఎలాంటి శిక్ష వేస్తారు చెప్పండి. నేను అదే కోరుకుంటున్నాను. ప్రపంచం భయపడాలి. ఇలాంటి చేయాలంటే ఇంకో పిల్లోడు భయపడాలి.
ఇప్పుడు పోలీ పోలీసులు చెప్పినట్టుగా ఇన్వెస్టిగేషన్ మీరు నమ్ముతున్నారా? మీకు ఇంకేమైనా అనుమానాలు ఉన్నాయా?
నేను నమ్ముతున్నాను, పోలీసులు నమ్ముతున్నాను. ఎందుకంటే ఇంత కష్టపడి పట్టుకున్నారు ఆ అబ్బాయిని. సో నమ్ముతున్నాను కాబట్టి వాళ్ళు చెయ్యాలి. వాళ్ళు చేస్తేనే నేను మళ్ళీ నేను చెప్తాను చేశారా లేదా ఏంటా అనేది. న్యాయం జరగాలన్నది మీరే చూడాలండి సార్. నేను అంతకు మించి ఇంకెంత ఫైట్ చేయాలి చెప్పండి. నా పాపను పొడగొట్టుకొని నేను ఏడ్చుకుంటా బాధపడుకుంటా, నేను ఫస్ట్ డే నుంచి కూడా అదే చెప్తున్నాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. నేను ఎంత బాధ, మా బావ ఎంత బాధ అనుభవించాడో అసలు తెలీదు. రూపాయి రూపాయి కూడబెట్టి నా పిల్లని అంత పెద్ద చేసుకొని నేను ఎందుకు మందికి బలించాలి చెప్పండి? ఎందుకోసం బలించాలి? అంత కష్టం అంతా వృధా అయిపోయింది సార్. నా బాధ అంతా అదే. తెల్లందాకా కష్టపడ్డాడు, తెల్లందాకా రూపాయి రూపాయి నా కోసం నా పిల్లల కోసం అంత కష్టపడిన ఆయనకి ఈరోజు ఎంత కడుపుకోతుందంటే నాకంటే ఎక్కువ కడుపుకోతుంది మా ఆయనకి. ఎందుకు తల్లిదండ్రులు బాధపడాలి చెప్పండి? ఎవడో చేసిన దానికోసము ఎందుకు బాధపడాలి? మీరు చెప్తున్నారు, సార్స్ కూడా చెప్తున్నారు బ్యాట్ కోసం ఎలా జరుగుతుంది సార్? ఓకే, బ్యాట్ కోసం జరుగుతుంది. ఆ మర్డర్ రాసుకోవడం ఏంటి? ఎందుకు చేయాలి? ఆ పిల్లల ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి? అట్లా ఆలోచనలు ఇంకెన్ని రోజులు వస్తాయి? అలాంటి ఆలోచనలు వచ్చిన వాళ్ళకి ఇలాంటి శిక్షలే పడతాయి. అలా చేస్తే అని ఖచ్చితంగా కావాలి సార్, కావాలి. అసలు నా మా ఆయన కష్టం నేను చెప్పుకుంటే పోయేది కాదు అది. అసలు నేను మమ్మల్ని ఎవరు ఏం చెయ్యలేరు,
వెబ్ సిరీస్ లో ప్రభావం ఉందంటారా?
అలాంటి మూవీస్, వెబ్ సిరీస్ బ్యాన్ చేయాలి. స్పెషల్ దానికి తగిన చర్యలు తీసుకోవాలి.
చెయ్యాలి. అసలు తల్లిదండ్రుల నుంచి కాకపోతే టీచర్లు అయినా చెప్పాలని నేను నిజంగా ఆశిస్తున్నాను. అసలు ఆ అబ్బాయి ఎలా అయిపోయాడు మీరే ఆలోచించండి. అసలు ఆ పాప ఏం పాపం చేసింది? నేను అదే కోరుకుంటున్నాను. నా పాప ఒక దేశానికి బలైపోయిందేమో అని అనుకుంటాను నేను నిజంగా. చట్టం చేస్తే మాత్రం నేను అంతే అనుకుంటాను సార్. న్యాయం జరిగితే నేను అంతే అనుకుంటాను. లేదంటే ఇంకా నేను ఈ దేశాన్ని నమ్మడం కాదు కదా, అసలు నేను ఎవరైనా నమ్మ నమ్మలేను. నా పిల్లోని కూడా నేను ఎట్లా పెంచాలో అట్లా పెంచుకోగలుగుతాను.
కృష్ణ గారు, మీరు కొంచెం కొంచెం అట్లా ముందుకు వచ్చి, ఇప్పుడు పోలీసులు ఇప్పటి వరకు జరిపిన దర్యాప్తులో అన్ని నమ్మశక్యంగానే ఉన్నాయా?
చెప్పండి. అన్ని అన్ని నమ్మశక్యంగానే ఉన్నాయి సార్, అన్ని నమ్మకశక్యంగా ఉన్నాయి.
ఇంకేమైనా అనుమానాలు ఉన్నాయా?
కొద్ది గుర్తుపోయింది మాట్లాడడానికి సార్.
గట్టిగా. సరే సరే, మీరు మీరు మీ వాయిస్ ఎంత ఉంటే అంత ఓకే, కొంచెం మెల్లగా చెప్పండి.
అన్ని నమ్మశక్యంగానే ఉన్నాయి.
Thank you. Thank you. Thank you.
తమకు న్యాయం చేయాలంటూ కూకట్పల్లి పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళనకు దిగిన సహస్ర కుటుంబ సభ్యులను ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ పరామర్శించారు. పోలీస్ స్టేషన్కు వెళ్లిన కేఏ పాల్ బాధిత కుటుంబాన్ని ఓదార్చారు. నిందితుడిని కఠినంగా శిక్షించాలని సహస్ర కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. తమకు న్యాయం చేయాలంటూ కూడా డిమాండ్ చేశారు. దీంతో అక్కడకు చేరుకున్నారు కేఏ పాల్. కుటుంబ సభ్యులను ఓదార్చే ప్రయత్నం చేశారు. మరోవైపు ఆ పోలీసు ఉన్నతాధికారులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేశారు. అయితే సహస్ర తల్లిదండ్రులు ఒకటే డిమాండ్ చేస్తున్నారు. తమ కూతురికి జరిగిన ఇటువంటి ఆ పరిస్థితి ఇంకొకరికి జరగకుండా ఉండాలంటే కఠినంగా శిక్షించాలంటూ కూడా వారు డిమాండ్ చేస్తున్నారు.
సొంత కూతురు సహస్ర పది సంవత్సరాల అమ్మాయి ఎంతో ఆరాటంగా ఆడుతూ పాడుతూ కృష్ణ ఎంతో కష్టపడి బిడ్డను పెంచాడు. బావా బావా అంటూ తన లోపటే ఆడడం, మాకెందుకు ఈ కష్టం అని చాలా కష్టం. ఇలాంటి ఘటన ఇంకొకటి జరగకుండా ఉండాలంటే చట్టం, ఒక కొత్త చట్టం పెట్టడానికి, దానిపై మూడు ఆర్డర్స్ తీసుకురావడానికి నేను ప్రయత్నిస్తానని సర్కిల్ ఇన్స్పెక్టర్ కేవి సుబ్బారావు గారికి వారి టీంకి చెప్పాను. నిజంగా ఇక్కడ Kukatpally police station circle inspector గారు వారి టీము ఎంత చక్కని ఇన్వెస్టిగేషన్ చేసి క్రైమ్ సీన్ ఎవరైతే చంపారో పద్నాలుగు సంవత్సరాల అబ్బాయిని పట్టుకోవడం, అంతేకాకుండా ఇది ఎట్లా జరిగింది అన్నది వివరించడం, పార్లమెంట్ మెంబర్స్ ఆఫ్ పార్లమెంట్ మీద ఒకవేళ ఈ నెల రోజుల్లో మరలా సెప్టెంబర్లో సెషన్ ఉంది, వారి చట్టాన్ని తీసుకురాకముందే నేను కోర్టుకు వెళ్తానేమో. అప్పుడు నేను కృష్ణ గారిని, రేణుకాని నాతో పాటు కోర్టులోకి తీసుకెళ్తే, కామారెడ్డి రైతుల కుటుంబాన్ని తీసుకెళ్ళినప్పుడు ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై రెండులో ఎంత న్యాయం చేశారో అప్పుడు మన తెలంగాణ చీఫ్ జస్టిస్ భుయాన్ గారు. మీ మద్దతుతో నా ప్రాణం ఉన్నంత వరకు ఈ అవినీతి పరులతో పోరాడతా.